Divine Sign, దైవ సంకేతం, శనివారం, నవంబర్ 15, 2025. దేవుని నుండి ఒక సూచన. యెషయా 48:10. నేను నిన్ను పుటము వేసితిని, వెండిని వేసినట్టు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించితిని. ఈనాటి దైవాంశము నేను నిన్ను పుటము వేసితిని. సామెతలు 17:3. వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది. హృదయ పరిశోధకుడు యెహోవాయే. దేవుడు మనల్ని కష్టాల ద్వారా, ఒత్తిడిని ఎదుర్కోవడం ద్వారా మనం ఆయనకు మరింత దగ్గరగా ఉండేలా చేస్తాడు. ఈ పరీక్షలు మనల కొలిమిలో పుటము వేసిన రీతిగా శుద్ధి చేయుటకై తన మహిమ కొరకు చేస్తాడు. అంతేగాని ఆయన మనల్ని నాశనం చేయుటకై కాదు. ఈ పరీక్షల ద్వారా మన హృదయంలోని స్వచ్ఛతను ఆయన తెలుసుకుంటాడు. మన హృదయాన్ని శుద్ధిపరచమని ఆయనను ప్రార్థించుట ద్వారా మన విశ్వాసాన్ని, స్వచ్ఛతను మనం నిరూపించుకోవచ్చు. యోబు 23:10లో యోబు, నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అని పలికినాడు. యాకోబు 1:2-3 వచనములలో, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి అని వ్రాయబడి ఉంది. కీర్తన 66:10లో కీర్తనకారుడు, దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మును నిర్మలులను చేసి ఉన్నావు అని పలికినాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి పేతురు 1:7. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు నీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. దేవుడు మనల దీవించి మనల పుటము వేసి పరిశీలించి శుద్ధ సువర్ణము వలె కనబడునట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, హృదయాలను పరిశోధించి వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మును నిర్మలులను చేయుచున్నందుకు నీకు మా వందనములు. సువర్ణము వలె అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడి పరీక్షకు నిలిచి నీ మెప్పును పొందుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.